ఈరోజు మనతో సముద్రాల రాజేశ్వరి గారు ఉన్నారు. వీరు ప్రాణిక్ హీలర్ ఇంకా ప్రొబేషనరీ టీచర్. నమస్కారం అండి.
నమస్తే అండి.
చెప్పండి, అసలు ప్రాణిక్ హీలింగ్ ఎలా స్టార్ట్ చేశారు, ఏంటి?
నేను 2013లో ప్రాణిక్ హీలింగ్ నేర్చుకున్నాను. అది పిల్లలు స్కూల్కి వెళ్తుంటే నాకు ఇంట్లో బోర్ వచ్చి ఏదైనా నేను చేయాలి, ఏదైనా లైఫ్లో సాధించాలి అనే ఉద్దేశంతో వీడియోస్ చూసేదాన్ని. ఏదైనా బిజినెస్ ఆఫర్స్ ఉన్నాయా, ఆపర్చునిటీస్ ఉన్నాయా, ఇంట్లో కూర్చొని ఏదైనా చేయొచ్చా అని చూసేదాన్ని. అప్పుడు నేను వనితా ఛానల్లో మా మ్యామ్ ఉన్నారు, స్వర్ణమాల మ్యామ్ అని, తనది ఒక వీడియో వచ్చింది, ఒక ఇంటర్వ్యూ వచ్చింది. దాంట్లో ప్రాణిక్ హీలింగ్ గురించి చెప్పారనమాట. ఏంటంటే ప్రాణిక్ హీలింగ్ ద్వారా మనము వితౌట్ మెడిసిన్, మందు లేకుండా, ముట్టుకోకుండా మనల్ని మనం నయం చేసుకోవచ్చు. అంటే మనల్ని మనం ఆరోగ్యంగా చేసుకోవచ్చు. ఓకే, కానీ మందు లేకుండా నేను అనను, మందుతో పాటు ఇది కూడా కొంచెం చేసుకుంటే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. అది నేను తెలుసుకొని ఏంటా అని చూద్దామనేసి నాకు అసలు అది ఎలా ఉంటుంది అని ఆ ఉత్సుకతోటి నేను నేర్చుకున్నాను. 1 ఇయర్ తర్వాత నాకు తెలిసింది క్లాస్ అవుతుంది అని. అప్పుడు నేను వెళ్ళి నేర్చుకొని ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు రోజు హీలింగ్స్ చేస్తూ ఉంటాను. ఇంట్లో వాళ్ళకి చేస్తాను, నాకు నేను చేసుకుంటాను. చాలా మంచి రిజల్ట్ ఉంది. మనం మెడిసిన్స్తో పాటు ఇది కూడా చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది.
మీ ఎక్స్పీరియన్స్ ఏంటి ప్రాణిక్ హీలింగ్లో?
నేను నేర్చుకున్నాక స్టార్టింగ్ ఇంకా నాకు అప్పుడు అంతా తెలీదు, అయినా నేను ట్రై చేద్దాం అనేసి మా అన్నయ్య ఉంటారు ఇక్కడ, మా పెద్దమ్మ వాళ్ళ బాబు అనమాట. ఆయనకి నేను అప్పుడప్పుడు కాల్ చేసేదాన్ని. అలాగే అప్పుడు కూడా ఒకసారి కాల్ చేశాను. చేస్తే ఆయన ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగితే కళ్ళల్లో ఏదో ఇన్ఫెక్షన్ వచ్చిందమ్మా అని అన్నారు. సరే అని నేను హీలింగ్ చేస్తాననేసి చేశాను. చేసి నెక్స్ట్ డే ఫీడ్బ్యాక్ కోసం అడిగితే అసలు ఎంత బాగా తగ్గింది, ఏం చేసావు అని అడిగారు. అన్నప్పుడు నేను చెప్పాను, నేను ఇట్లా ప్రాణిక్ హీలింగ్ నేర్చుకున్నాను, అదే చేశాను అన్నయ్య నీ మీద అని అంటే, ఓకే చాలా బాగుంది, నేను 1 వీక్ నుంచి నేను మెడిసిన్స్ వాడుతున్నాను, వాసన కేర్కి వెళ్ళాను, 2000 రూపీస్ ఖర్చు అయింది నాకు, అసలు రిజల్ట్ అంత లేదు, నువ్వు ఏం చేసావో ఏమో కానీ మంచి రిజల్ట్ వచ్చింది, నాకు చాలా రిలీఫ్ ఉంది అని చెప్పారు. ఇంకా అప్పుడు నేను అమ్మో చాలా బాగుంది, బాగానే పనిచేస్తుంది అనేసి ఇంక అప్పటి నుంచి నేను చేస్తూనే ఉన్నాను. లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్కైనా దీంట్లో సొల్యూషన్ ఉంటుంది.
అసలు ప్రాణిక్ హీలింగ్ అంటే ఏంటి, ఒరిజినల్ మీనింగ్ ఏంటి?
మీకు తెలిసే ఉంటుంది ప్రాణ అంటే ఏంటి. ప్రాణ అంటే ప్రాణం ఉన్న వ్యక్తికి ప్రాణం లేని వ్యక్తికి ఉన్న డిఫరెన్స్ అనేది ప్రాణం. ఓకే, ఎవరికైతే ప్రాణం ఉంటుందో వాళ్ళకి ఎనర్జీ అనేది అనమాట. ఒక ఎనర్జీ, ఒక టైప్ ఆఫ్ ఎనర్జీ తోటి మనం బ్రతుకున్నాం, మనం జీవించున్నాం, మనకి ప్రాణం ఉంది అనమాట. ఆ బేస్ తోటి ఈ ప్రాణిక్ హీలింగ్ అనేది పనిచేస్తుంది. అయితే దీన్ని art and science of pranic healing అని అంటారు. ఎందుకు అంటే ఆర్ట్ ఎందుకు అంటే మనం చేస్తూ చేస్తూ ఒక ఆర్టిస్ట్ ఎలాగైతే మంచి మంచి పెయింటింగ్స్ కానీ మంచిగా చేస్తారో ఆర్టిస్టులు, అలాగే ఇందులో కూడా చేస్తూ చేస్తూ మంచి ప్రొఫిషియన్సీ కానీ మంచి పట్టుదల, దానిపైన మంచి పట్టు వచ్చిందంటే అది మంచిగా చేయగలుగుతాం అన్నమాట. ఇంకా సైన్స్ ఎందుకు అన్నారంటే దీంట్లో మనకి ఎలాగైతే సైన్స్లో లాస్ అండ్ ప్రిన్సిపల్స్ ఉంటాయో అలాగే దీంట్లో కూడా కొన్ని లాస్ అండ్ ప్రిన్సిపల్స్ తో పాటు మనకి ప్రాణిక్ హీలింగ్ ఎలా పనిచేస్తుంది అని దాని గురించి మనకి మాస్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఆ ప్రిన్సిపల్ పైన బేస్ అయ్యే మనకి హీలింగ్ అనేది జరుగుతుంది. ముఖ్యంగా హీలింగ్ ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది అంటే మనకి ఎనర్జీ బాడీస్ ఉంటాయి, మనకి చక్రాలు ఉంటాయి, వినుంటారు కదా షట్ చక్రాలు అని. ఆ షట్ చక్రాలకి మనము హీల్ చేస్తాం. ఎప్పుడైతే మన ఎనర్జీ బాడీలో హీలింగ్ అవుతుందో అది ఫిజికల్ బాడీ కూడా హీల్ అవుతుంది అనమాట. అంటే మన ఎనర్జీ బాడీ, ఫిజికల్ బాడీ రెండు కలిసి ఉంటాయి. ఒక దాంట్లో ప్రాబ్లం ఉంటే ఇంకొకటి ఎఫెక్ట్ అవుతుంది అనమాట. అందుకని మనం ఏం చేస్తామంటే ఇందులో హీలింగ్లో ఎనర్జీ బాడీలో ఎనర్జీస్ తోటి మనము ట్రీట్మెంట్ చేస్తాం అనమాట. దీంట్లో చాలా రకాలుగా ఎన్ని మన లైఫ్లో ఏ ప్రాబ్లం వచ్చినా కూడా అన్ని రకాలుగా ఇది మనము దీన్ని వాడుకొని మంచిగా మాస్టర్ గారు చెప్పినట్టు సింపుల్ టెక్నిక్స్ వాడుకొని మనము హీలింగ్ అనేది చేసుకోవచ్చు. అది మనం చేసుకోవచ్చు, వేరే వాళ్ళకు కూడా చేయొచ్చు.
అసలు ప్రాణిక్ హీలింగ్ అనేది ఎలా నేర్చుకుంటారు?
ఇది ఎవరైనా నేర్చుకోవచ్చు. కామన్ బేసిక్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, అంటే మంచిగా ఆలోచించి మెంటల్గా స్టేబుల్ ఉన్న వాళ్ళు ఎవరైనా నేర్చుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చేసి 16 అబోవ్ ఎవరైనా నేర్చుకోవచ్చు. ఇంకా వాళ్ళ ఫిజికల్ కండిషన్ కూడా స్టేబుల్గా ఉన్నప్పుడు మంచిగా నేర్చుకొని, చదువు రాలేదు నేను చేయలేనేమో అనే ప్రాబ్లం కూడా లేదు. అన్ని టెక్నిక్స్ ఇస్తారు. 2 days class ఉంటుంది, బేసిక్ కోర్సు 4000 ఫీజు ఉంటుంది. ఇది మనం నేర్చుకున్నాక ఎంబడే మనం ప్రాక్టీస్ చేయొచ్చు. మనము ఎలా నేర్చుకోవచ్చో నేను ఇప్పుడు చెప్తాను, క్లాసెస్ ఎట్లా ఉంటాయి ఏంటి అనేది. ఇప్పుడు మేము ఫ్రీ హీలింగ్ క్యాంప్స్ కండక్ట్ చేస్తాము. మేము లింక్ పెడతాము కింద, మీరు రిజిస్టర్ అవ్వండి. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా, like spondylitis, back pain, sciatica, తర్వాత ఏదైనా ఇమ్యూనిటీ ప్రాబ్లమ్స్, ఫీవర్, కోల్డ్, ఎలాంటి ప్రాబ్లం అయినా సరే, డైజెస్టివ్ ఎయిల్మెంట్స్, కళ్ళకి సంబంధించిన ఎయిల్మెంట్స్, బోన్స్ రిలేటెడ్ ఎయిల్మెంట్స్, ఎలాంటి ఎయిల్మెంట్స్ అయినా మేము హీలింగ్ చేస్తాము. కాకపోతే కొంచెం టైం పడుతుంది, ఒక 3 months అన్నా పెట్టుకోవాలి దానికి. మనకి ఓన్లీ మెడిసిన్స్ తోటి 6 monthsలో హీల్ అయ్యేది, దీంతో పాటు మెడిసిన్స్ వేసుకుంటే ఒక 3 monthsలో హీల్ అవ్వచ్చు. ఇంకా తొందర కూడా అవ్వచ్చు, చెప్పలేము. వాళ్ళ ఎనర్జీ బాడీస్ని బట్టి హీలింగ్ అనేది జరుగుతుంది. కాకపోతే మీకు సఫరింగ్ చాలా వరకు తగ్గుతుంది. ఇది మీరు 2 daysలో నేర్చుకోవచ్చు కోర్సు.
ఫ్రీ హీలింగ్ క్యాంప్స్ పెడతాము, మీకు లింక్ పెడతాము, కింద రిజిస్టర్ అవ్వచ్చు. ఇంకా అక్కడైనా సరే మళ్ళీ ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్నారు, మేము నేర్చుకోవాలనుకుంటున్నాము అంటే మీరు మాకు కమెంట్లో పెట్టండి. మీకు డీటెయిల్స్ రిజిస్టర్ అయితే క్లాస్ ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు మీకు డీటెయిల్స్ పంపుతాము, మీరు జాయిన్ అవ్వచ్చు. ఆన్లైన్లో ఉంటుంది, ప్లస్ ఆఫ్లైన్లో కూడా ఉంటుంది, ఎలాగైనా చేయొచ్చు. కొన్ని ఆప్షన్స్ కూడా ఉన్నాయి, అంటే ఎవరెవరికి వీలుని బట్టి. కొంతమంది చేయగలుగుతాము అంటే వీకెండ్ డేస్లో సాటర్డే సండే రోజు 2 డేస్లో చేసుకోవచ్చు. మార్నింగ్ టు ఈవినింగ్ ఉంటుంది క్లాస్. ఆ 2 డేస్ ఎలా అయినా మనం అడ్జస్ట్ చేసామంటే లైఫ్ లాంగ్ మనం హ్యాపీగా ఉండొచ్చు. తర్వాత ఇంకొక ఆప్షన్ ఉంటుంది ఏంటంటే ఆన్లైన్లో ఉంటుంది. 4 అవర్స్కి ఒక రోజుకి 4 అవర్స్ క్లాస్ ఉంటుంది ఆన్లైన్లో. అలా 3 డేస్ చెప్తాం. అంటే మీ కన్వీనియన్స్ని బట్టి మీరు ఏదంటే అది ఆప్షన్ చూస్ చేసుకోవచ్చు. దాన్ని బట్టి క్లాసెస్ ఉన్నప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, లింక్ వస్తుంది, మీరు రిజిస్టర్ అయ్యి మీరు జాయిన్ అవ్వచ్చు, ఎవరైనా జాయిన్ అవ్వచ్చు.
Thank you అండి మాకు ప్రాణిక్ హీలింగ్ గురించి చెప్పినందుకు.
Thank you అండి, thank you very much నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఇంకా కూడా వీడియోస్ పెడతాను నేను. ఇంకా కొన్ని డౌట్స్ ఉంటాయి చాలామందికి, అసలు ప్రాణిక్ హీలింగ్ ఎలా ఉంటుంది, ఏంటి, అసలు పనిచేస్తుందా లేదా, ఇవన్నీ ఉంటాయి. వీటిపైన కూడా నేను వీడియో తీస్తాను. ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ కూడా షేర్ చేస్తూ మీకు వీడియోస్ పెడతాను. ఇంకా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ కూడా చాలా బాగుంటుంది, దానివల్ల కూడా నేను చేయగలుగుతున్నాను. అంటే అది అందరికీ ఉండదని కాదు, ఉంటుంది, కానీ మనకు కూడా కొంచెం దారి అనేది దొరికితే మనం ఏదైనా చేయొచ్చు. ప్లస్ ఇంట్లో వాళ్ళ సపోర్ట్ కూడా చాలా ముఖ్యం. Thank you అండి, thank you very much.